యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో నేడు రాఘవ స్వచ్ఛంద సేవా సంస్థ, యశోద హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య మరియు రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో G R B S, B P, E C G, two D echo, sugar పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాఘవ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు పులిపలుపుల మహేష్, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
Doctor Ammu from cardiology department నుంచి, సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. సో ఇక్కడ ఆలేరులో వచ్చేసరికి క్యాంప్ కండక్ట్ చేసింది. సో ఇన్ కేస్ ఎవరైనా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ, ఇన్ కేస్ ఇప్పుడు ఏజ్ రిలేటెడ్ సంబంధం అయితే లేదు, but everybody having some heart related problems like చిన్న వయ- వయసులో వయసు రీత్యా తేడా కూడా ఏం లేదు. సో చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంది. సో ఇన్ కేస్ ఎవరికైనా చెస్ట్ పెయిన్ వచ్చినా, ఆయాసం ఏమైనా అవుతున్నా కానీ, ఇన్ కేస్ ఇక్కడ ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు క్యాంప్ కండక్ట్ చేసింది కాబట్టి, సో వచ్చి ఇక్కడ ఈసీజీ, టూడీ ఎకో, GRBS ఇవన్నీ బేసిక్ టెస్ట్ అనేది చేస్తుంది. ఇన్ కేస్ ఏమైనా ఫర్దర్ గా ఏమైనా ఇబ్బంది అవుతుందంటే, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా ఫర్దర్ గా ఎక్కడికైనా ఏమైనా ఇబ్బంది అవుతుందంటే వచ్చి హాస్పిటల్లో కనెక్ట్ వచ్చి హాస్పిటల్లో ఫాలో అప్ అవుతే బెటర్ ఉంటుంది.
ఈ రోజు ఆలేరులో యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ బ్రాంచ్ నుంచి ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్, కార్డియాలజీ, అలాగే జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్స్ నుంచి డాక్టర్స్ ఉన్నారు. సో ఇప్పటివరకు మేము కార్డియాక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న పేషెంట్స్ ని, orthopedics, most common knee pains ఇవన్నీ చూస్తున్నాము. So anyone nearby can come and visit here.